స్కూల్లో టీచర్ రెండు జడలు వేసుకొని రమ్మంది. ఇంక మా చెల్లికి అయితే ఏదోలాగా నేర్చుకుని రెండు జడలు అయితే వేసేదాన్ని. నాకు నాకు వేసుకోవడానికి అయితే ట్రై చేసేదాన్ని కానీ అసలు వచ్చేది కాదు, లేట్ అయిపోయేది.
మా చెల్లికి వేసి
వేసేసిన తర్వాత నేను రెడీ అయిపోయి దువ్వెన పట్టుకుని అందరింటికి వెళ్ళి జడ వేయమని అయితే అడిగేదాన్ని కానీ ఎవరు వేసేవారే కాదు. అలాగే ఒక పెద్దమ్మని అయితే అడిగాను అనమాట, జడలు అయిపోద్దమ్మా లేట్ అయిపోతుందని అడిగితే ఎంత బిల్డప్ ఇచ్చేదంటే అమ్మో నాకు చేతులు లాగేస్తున్నాయి నేను అల్లలేకపోతున్నాను అనేసి చాలా ఓవరాక్షన్ చేసేది.
కాదు. ఆమె
నాదంత భారీ జుట్టు ఏం కాదు, నార్మల్గా అందరికీ ఎలా ఉంటుందో నాకు అలానే ఉండేది.
వాళ్ళ పిల్లలకి
పిల్లలకి జడలు వేయడానికి చేతులు లాగేవి కాదు, నాకు ఎప్పుడైనా అడిగేసరికి లాగుతున్నాయి అనేది. నేను కూడా ఆమెను పెద్దగా అడిగేదాన్ని కాదు, ఎప్పుడైనా ఎవరు వేయలేనప్పుడు అడిగేసేటప్పుడు కూడా విసుక్కుంటూ జుట్టు అటు ఇటు లాగుతూ వేసేదన్నమాట.
వేసేదాన్ని.
ఇంక నేనైతే ఆమె దగ్గరికి వెళ్ళేదాన్ని కాదు. ఇక తర్వాత తర్వాత అయితే మా ఫ్రెండ్ వాళ్ళ అక్క హై స్కూల్కి అయితే వెళ్ళేది, మేమేమో బోర్డు స్కూల్కి వెళ్ళే వాళ్ళము.
మనం మంచి చేస్తే
అయితే మంచిగా తిరిగి వస్తుంది కదా. మా అమ్మ అయితే వాళ్ళని చాలా బాగా చూసేదంట. మా అమ్మ వాళ్ళ అమ్మ కాస్త ఫ్రెండ్లీగా ఉండే రెండు జట్లు రిబ్బన్లు పైకి కడితే మూడు రోజుల దాకా విప్పుకునేది కాదు మా ఫ్రెండ్.
అమ్మ వారు
ఇక మా ఫ్రెండ్ వాళ్ళ అక్క చేత నేను వేయించుకునేదాన్ని. ఎప్పుడు జట్లు ఏమన్నా సరే వేసి హెల్ప్ చేసిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోవద్దు కదా.
అనేది
ఏ మోడల్ జడ కావాలన్నా సరే వేసి తన చేత నేను మోడల్ జడ వేయించుకుని ఇంటికి వచ్చి అద్దంలో చూసుకుంటూ జడ మొత్తం తీసేసి సేమ్ జడ అయితే మా చెల్లికి వేసి నేను నేర్చుకున్నాను.
తనేది
కొంతమంది అంతే, వాళ్ళ పిల్లల కంటే మనం బాగుంటే అసలు ఓర్వలేరు.
అలాగా
నాకు ఎప్పుడు జట్లేసేది అని చెప్పాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అక్క మహాలక్ష్మి అనమాట.
నాకు
జట్ల విషయంలోనే కాదు, చదువుకునేటప్పుడు కూడా ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే చెప్పేది. ఇంగ్లీష్ సరిగ్గా చదవడం రాకపోతే కూడా చెప్పేది. నన్ను చూసైతే నేను మోడల్ జడలు వేయడం నేర్చుకున్నాను.
అది
ఇంక మా చెల్లికి అయితే నేను కావాల్సిన జడలు అయితే వేసేదాన్ని. ఇక మెహందీ పెట్టడం కూడా బాగా నేర్చుకున్నాను. తర్వాత తర్వాత కానీ వినాయక చవితికి కానీ గుళ్ళ దగ్గర నైట్ భోజనాలు అయితే పెట్టేవారు.
దసరా టైంలో
ఇంక మా ఊళ్ళో పిల్లలందరూ వెళ్ళేవారు అనమాట. ఇంక వాళ్ళతో పాటు కూడా నేను మా చెల్లి వెళ్ళేవాళ్ళం.
నేను
వెళ్ళడానికి మా చెల్లిని తీసుకుని వెళ్ళేదాన్ని కానీ నాకు నడవడానికి భయము, మళ్ళీ మా చెల్లిని ఎక్కడైనా వదిలేస్తానేమోనని భయమేసి మా ఫ్రెండ్ చేతికి మా చెల్లి చేతిని అప్పగించేదాన్ని. నువ్వు అసలు వదలొద్దు, నువ్వు అసలు వదలొద్దు అని చెప్పేదాన్ని. అదే పట్టుకుని తీసుకుని వెళ్ళేది.
అంటే చెప్పాను కదా నాకు
చిన్నప్పటి నుంచి దెయ్యాలంటే భయం ఉన్నాయని, అందుకని గుంపులో గోవిందంటూ నేను మధ్యలో నడిచేదాన్ని అనమాట. ఇక మా చెల్లిని కూడా నేను ఎలా పట్టుకుని అనేసి మా చెల్లి చేయి వాళ్ళకి అప్పు చెప్పేదాన్ని.
అంత
కేరింగ్గా మా చెల్లి దగ్గర ఉండేదాన్ని కానీ మా చెల్లి చిన్నపిల్ల కదా, అది ఎవరైనా ఏమైనా పెడితే నేను మా చెల్లికి పెట్టేదాన్ని. అది నాకు పెట్టేది కాదు, అది ఒక్కదే తినేసేది. అది కూడా ఎలా అంటే సీక్రెట్గా అనమాట, కనిపించకుండా దాచుకొని తినేది.
ఒకసారి మా నాన్న
అలాగే పనికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మా చెల్లిని టిఫిన్ సెంటర్ ఉంటుంది అనమాట మా కాలువ దగ్గర తీసుకెళ్ళి మా చెల్లికి టిఫిన్ ఇప్పిస్తే అది అక్కడే తినేసిందంట. ఇక నాకు నాలుగు ఇడ్లీలు మా నాన్న కట్టించి అయితే పంపించాడు.
పొట్లం
ఇంక మా చెల్లి దాని ఇడ్లీలు అక్కడే తినేసి ఇంటికి వచ్చిన తర్వాత నాన్న టిఫిన్ పొట్లం కొనిచ్చాడు, డబ్బులు లేవని ఒకటే కొన్నాడు, ఇద్దరిని తినమన్నాడు అని చెప్పింది.
అక్కడ
దాన్ని నాలుగు ఇడ్లీలా తినేసింది. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నా నా టిఫిన్ పొట్లంలో కూడా రెండు ఇడ్లీలు తినేసి నాకు రెండు ఇడ్లీలే మిగిలింది.
వచ్చింది.
నెక్స్ట్ షాట్లో చెప్తాను. ఈరోజు సమోసాలు అయితే చేశాను, మూడు బాగానే వచ్చాయి. ఫస్ట్ వేసింది అయితే మాడిపోయింది. బాయ్.